నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా శ్రీ గణేష్ ఎన్నికైన సందర్భంగా నియోజకవర్గంలోని మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకుల ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికి హారతులు ఇచ్చి కోలాహలంగా అత్యంత ఉత్సాహంతో పికెట్ తన కార్యాలయంలో ఆహ్వానించారు. సికింద్రాబాద్ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు పుస్తకాల కవిత, కంటోన్మెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శాంతి, నూట యాభైవ డివిజన్ కాంగ్రెస్ మహిళా కమిటీ అధ్యక్షురాలు ధనలక్ష్మి తదితరులు శ్రీ గణేష్ పికెట్లోని తన క్యాంపు కార్యాలయంలో వద్ద ఆరతులతో ఆహ్వానం పలికి కేక్ కట్ చేసి ఆనందాల దీపకాంతులతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మహిళా కమిటీ నాయకురాళ్లు మాట్లాడుతూ శ్రీ గణేష్ అన్న విజయానికి నియోజకవర్గంలో తాము తిరిగి విస్తృతంగా ప్రచారం చేశామని, కాంగ్రెస్ పార్టీ పట్ల విశ్వాసాన్ని చూపి అత్యధికంగా ఓట్లు వేసి శ్రీ గణేష్ ని గెలిపించినందుకు సంతోషంగా ఉందని వారన్నారు. మహిళల సంక్షేమానికి శ్రీ గణేష్ వెన్నంటే ఉండి సంక్షేమానికి కృషి చేయాలని కోరారు.
నమస్కారము. నేను మహిళా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ మహిళా ప్రెసిడెంట్ని. ఈరోజు మేము అన్న విజయం సాధించినందుకు మా మహిళా కాంగ్రెస్ నుంచి అందరు వార్డ్ ప్రెసిడెంట్స్, మా వార్డ్ ప్రెసిడెంట్, మా మహిళా అధ్యక్షురాలు, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ పుస్తకాల కవిత మేడంతో సహా మేము అన్నని సత్కరించడానికి వచ్చినాము. ఆ అన్న విజయం సాధించినందుకు కంటోన్మెంట్ ప్రజలు కూడా సంతోషపడ్డారు. ఎందుకంటే అన్న ప్ర- ప్రజల మనిషి కాబట్టి అన్నని గెలిపించుకున్నారు. సో కంటోన్మెంట్ ప్రజలకు కూడా నా ధన్యవాదాలు. మా మహిళా కాంగ్రెస్ నుంచి అందరు నా కంటోన్మెంట్ ప్రజలకు ధన్యవాదాలు.
నమస్కారం అందరికీ. ఈరోజు మేము ఇక్కడ వచ్చినందుకు కారణం ఏంటంటే మా గణేష్ అన్న విజయాని కోసం వచ్చాము మేము. గణేష్ అన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే క్యాండిడేట్, ఆయన విజయాని కోసం మేము వచ్చాము. మేము ఒక పండగలాగా ఇవాళ చేసుకున్నాము. మా మా ప్రెసిడెంట్ కవితక్క, ఇంకా సునీత శాంత, ఇంకా మామ్ గారు, ఇంకా మా అందరు కంటోన్మెంట్ వార్డ్ అందరము, అందరు presidents, one to eight presidents మేము అందరం కలిసి ఈరోజు ఒక పండగలాగా మేము ఇక్కడ చేస్తున్నాము. జై కాంగ్రెస్.
ఇవాళ ఎమ్మెల్యే గణేష్ అన్న గారు ఇవాళ గెలిచిన సందర్భానికి మేమంతా మహిళా కాంగ్రెస్ కమిటీ నుంచి మా అధ్యక్షురాలు పుస్తకాల కవిత గారు, మా ప్రెసిడెంట్ గారు శాంతి గారు, నేను వన్ ఫిఫ్టీ డివిజన్ మహిళా ప్రెసిడెంట్ ధనలక్ష్మి, మేమందరం కలిసి అన్నకు సన్మానం చేసుకోవడం జరిగింది. అన్న మాకు మహిళలకు అందరికీ అండదండగా ఉండాలని, అన్న నీడ మాతో పాటు మా చెల్లెళ్ళందరితో పాటు ఉండాలని, మాకు కాంగ్రెస్లో ప్రత్యేక స్థానం కల్పించిన మా కాంగ్రెస్ పెద్దలకి రేవంత్ అన్న గారికి, అట్లే సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, మా అధ్యక్షురాలు సునీతారావు గారికి అందరికీ మేము వందనాలు తెలియజేసుకుంటున్నాము. కాంగ్రెస్ ఎక్కడైనా గెలిచినందుకు మేమందరం చాలా ఆనందిస్తున్నాము. మేము ఆ సందర్భంగా మేము ఇక్కడంతా పార్టిసిపేట్ చేసుకొని మంచిగా అభినందనలు తెలియజేసు మా అన్నలకి, మా అక్కలకి, మా అన్నయ్యలకి, అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ మన ఈ స్వాగతాన్ని ఈ ఈ యొక్క పండుగలాగా జరుపుకున్నాం మేము. చాలా బాగుంది మాకందరికీ. అందరు.
వాళ్ళందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న వాసులందరికీ, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాసులందరూ మా గణేష్ అన్నని గెలిపించారు. దానికి ప్రతి ఒక్కల అన్నలకి, చెల్లెలకి, తమ్ముళ్ళకి, అమ్మలకి, అక్కలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం మేము. మా కాంగ్రెస్ పార్టీని మీరు నమ్మి గణేష్ అన్నని గెలిపించారు. దానికి మేము కూడా కృషి చేస్తాము, గణేష్ అన్న కూడా కృషి చేస్తాడు. మీకు మేము ఆరు పథకాలు ఇచ్చాము, అవన్నీ తప్పకుండా అమలు చేస్తాం మీకు. ఇంకా మీ ఏరియాలలో రోడ్లైనా, డైనీస్లైనా, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, కరెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అన్నీ సాల్వ్ చేస్తారు. మీ అందరికీ అసలు మేమందరము కాంగ్రెస్ మా మా పార్టీ అందరం మేము రుణపడి ఉన్నాము. మీరు మా అన్నని గెలిపించారు, మా గణేష్ అన్నని, దానికి thank you very much.
ఇప్పుడు మహిళా కాంగ్రెస్ నుంచి ఈరోజు ఏం ప్రోగ్రామ్ చేశారు చెప్పండి?
ఈరోజు మహిళా కాంగ్రెస్ నుంచి మా గణేష్ అన్న గెలిచింది కాబట్టి మేము ఆర్తి ఇవ్వడం జరిగింది, సన్మానం చేయడం జరిగింది, welcome చెప్పాము మేము అన్నయ్యకి. ఎందుకంటే మేము అసలు మా మహిళా కాంగ్రెస్ నా చెల్లెళ్ళు, నా వార్డ్ ప్రెసిడెంట్లు అయినా, క్యాడర్స్ అయినా, వైస్ ప్రెసిడెంట్లు, general secretary, secretary, organise secretary, మా తెలంగాణ ప్రెసిడెంట్ సునీత మేడం అయినా మేమందరము చాలా కృషి చేశాము ఇక్కడ కంట్రోల్మెంట్కి టూ ఇయర్స్ నుంచి. సో ఆ ఫలితం అన్నది మాకు ఇప్పుడు దక్కింది. అది మా గణేష్ అన్న వచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాము. మా అన్నని కూడా చూసి ఇక్కడ వాసులందరూ మమ్మల్ని గెలిపించారు కాబట్టి మేము పడ్డ కష్టానికి దానికి ఫలితం తగ్గింది. తెలంగాణ ప్రెసిడెంట్ సునీతారావు మేడం ఆదేశాల మేరకు నేను సికింద్రాబాద్ ప్రెసిడెంట్ పుస్తకాల కవిత మహిళా కాంగ్రెస్ మేమందరం కలిసి మా మహిళా కాంగ్రెస్ కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ శాంతి గారు, నా వార్డ్ ప్రెసిడెంట్, నా చెల్లెళ్ళు అందరం కలిసి మేము ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దానికి నేను అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.